జై భీమ్, జై భీమ్. జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ జోహార్. జై తెలంగాణ, జై తెలంగాణ. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. నహీ చలేగా, నహీ చలేగా, లాఠీ లూటీ నహీ చలేగా. బేడీలేయడం సిగ్గుచేటు, సిగ్గుచేటు.
లగచర్ల ఘటన అనేది గత ప్రభుత్వం పదమూడు వందల ఎకరాలు కేటాయిస్తే అక్కడ కేవలం ఫార్మాసిటీ కోసం ఆ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను ఒప్పించి పదమూడు వందల ఎకరా పదమూడు వందల ఎకరాలు కేటాయించినప్పటికీ మళ్ళా ఫార్మాసి ఫార్మా కంపెనీని కంపెనీ బదులు ఫార్మాసిటీని ఏర్పాటు చేస్తామని మూడు వేల ఐదు వందల ఎకరాల భూమిని మళ్ళీ కావాలని గిరిజన రైతులపై దాడి చేసి, అంటే వారు ఎప్పుడైతే భూ మూడు వేల ఐదు వందల ఎకరాలు కావాలని ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇచ్చిందో ఆ రోజు నుండే లగచర్లలో ఉన్నటువంటి గిరిజన రైతులు, దళిత రైతులు అందరూ రైతులపై అనేకమైనటువంటి అక్రమ కేసులను ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్కు వినతి పత్రం ఇచ్చి కేవలం ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని బుద్ధి తేవాలని రాజ్యాంగం పైన ప్రమాణ స్వీకారం చేసి ఆ రాజ్యాంగాన్ని తూట్లు పొడిచి రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కులను కాలరాస్తూ ఆ గిరిజన రైతులు ఏ విధమైనటువంటి హక్కులు పొందాలో, దళిత రైతులు ఏ విధమైనటువంటి హక్కులు పొందాలో ఆ హక్కులను కాలరాస్తూ ఈ గిరిజన రైతులపై, దళిత రైతులపై దౌర్జన్యం చేసి వారిని జైల్లో పెట్టి వారికి గుండె నొప్పి వస్తుందని చెప్పంగా కూడా వారిని అంబులెన్స్లో తీసుకెళ్లకుండా పోలీస్ వాహనంలో తీసుకుంటూ నానా రకాలుగా ఇబ్బంది పెడుతూ వారికి అనేక రకాలైనటువంటి కష్టాలు నష్టాలను కూడా కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి దానికి నిరసనగా ఈరోజు వేలేరు మండల కేంద్రంలో భారత రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈ బిఆర్ అంబేద్కర్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
అక్రమ కేసులు పెట్టి బనాయించి జైల్లో చాలా నానా అవస్థలు పాలు చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి బుద్ధి తేవాలన్న ఉద్దేశంతో కేటీఆర్ గారి యొక్క ఆదేశానుసారంగా వేలేరు మండల కేం మండల పార్టీ తరపున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి కమిటీ తరపున మెమోరాండం కార్యక్రమం చేయడం జరిగింది. మరి గత డెబ్బై సంవత్సరాల పాలనలో తెలంగాణలో చాలా రకాల గవర్నమెంట్లు వచ్చినాయి, మా గవర్నమెంట్ కూడా రావడం జరిగింది. మరి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన రైతులకు బేడీలు వేయడమే కాకుండా జైల్లో నుంచి వెళ్ళి బేడీలు వేసి ఒక గుండె హృదయకారమైనటువంటి సంఘటన మనం గత రెండు రోజుల క్రితం చూసాం. మరియు ఆ ఆ దాన్ని ఉద్దేశించి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చట్టసభలలో పోరాటం తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తున్నారు. మరి ఇలాంటి గవర్నమెంట్ ఎప్పుడన్నా చూసినామా? మరియు ప్రజల గురించి, ప్రజల కొరకు కోర పోరాటం చేసే ఏకైక పార్టీ భారత రాష్ట్ర సమితి అని తెలంగాణ ప్రజలందరూ కూడా చూడడం జరుగుతుంది. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క తన యొక్క ఆశయం మేరకు మా భారత రాష్ట్ర సమితి కార్యకర్తలు కూడా అందరూ కూడా పోరాట ప్రతిమను అందిపుచ్చుకొని తీవ్రంగా మేము పోరాటం చేయాల్సిన అవసరం ఉంటుందని మేము తెలియజేస్తున్నాము. మరి రైతులకు అన్ని వర్గాలకు కూడా ఈరోజు ఎన్ ఎన్ని రకాల మోసాలు చేయాలో అన్ని రకాల మోసాలు చేసి చేయడం జరిగింది. మళ్ళీ తన కుటుంబం కొరకు ఫార్మాసిటీ భూములను లాక్కొని వాళ్ళని అవస్థ పెడు అవస్థలు పెట్టడం జరుగుతుంది. మరి ఇలాంటి ఘటన జరగకుండా చూడాలని బిఆర్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఇలా కాంగ్రెస్ వాళ్ళు మాట్లాడుతూ మండల కాంప్లెక్స్ల నిర్మాణానికి మన ఎనిమిది సంవత్సరాల కాలంలో ఒక్క రూపాయి కూడా మంజూరు చేయలేదు అని చెప్పి కామెడీ చేసి దాని మీద మీ స్పందన ఏంటిదన్న?
ఒక వారం పది రోజుల్లో మన సెకండ్ ఫేజ్ వాటర్ దాదాపు నాకు తెలిసి ఓపెన్ చేస్తారు. దానికి దానికే కాకుండా వేలేరు మండలం ఎట్లా వచ్చింది, అసలు వేలేరు అనే మండలం అనేది ప్రస్తావిస్తాను కదా, అసలు మండలం ఎవరు తెచ్చిండ్రు, ఏ పార్టీ ఇచ్చింది అనేది కొంచెం దృష్టిలో పెట్టుకుంటే బాగుంటుంది. ఇవన్నీ కూడా వీటన్నిటికీ సమాధానం చెప్తాం.
బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారి ఆదేశాల మేరకు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన, ప్రజాపాలన పేరిట రాక్షస పాలన కొనసాగిస్తున్న, పోలీస్ పాలన కొనసాగిస్తున్న రేవంత్ రెడ్డి గారి దుశ్చర్యలను ఖండిస్తూ, మరి అదేవిధంగా కొడంగల్లో లగచర్ల రైతులను, దళిత గిరిజన రైతులను అరెస్టు చేసి ముప్పై ఎనిమిది రోజులుగా వారిని జైల్లో నిర్బంధించి వారికి బేడీలు వేస్తూ వారికి హృదయ సంబంధ రోగాలు వచ్చినా కానీ అంబులెన్స్లో తర తరలించకుండా పోలీసు పోలీస్ వ్యాన్లు తరలిస్తూ లగచర్ల రైతులను, గిరిజన రైతులను నానా హింసలు పెడుతున్నటువంటి రేవంత్ రెడ్డి బెదిరిస్తూ మరి ముప్పై ఎనిమిది రోజులుగా జైల్లో నిర్బంధించి నానా హింసలు పెడుతున్నారు. కాబట్టి ఈరోజు ఇలాంటి రాష్ట్రంలో ఒక ఆటవిక పాలన కొనసాగుతుంది. ఇలాంటి ఈ రాష్ట్రంలో ప్రజా హక్కులకు ప్రజల హక్కులకు భంగం కలుగుతుంది, ప్రజలు స్వేచ్ఛగా జీవించడం లేదు, ప్రజలకు నిరసన వ్యక్తం నిరసన తెలియజేసే హక్కు లేకుండా పోయింది. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాత అయినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ఈ రాష్ట్రంలో పరిపాలన కొనసాగుతుంది. కాబట్టి భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారే రేవంత్ రెడ్డి గారికి జ్ఞానోదయం కలిగించి వారికి బుద్ధి చెప్పాలని మేము ఈరోజు వేలేరు మండల కేంద్రంలో అంబేద్కర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.